సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము మూడో వచనము చదువుకుందాం.
బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు.
బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేనివాడు యోచింపక ఆపదలో పడు పడును. దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
చూడండి, బుద్ధిమంతుడు అపాయం వచ్చినప్పుడు చూచి ఏం చేస్తాడండి?
దా
దాగుకుంటాడు అనమాట. ఏమండి, ఈ రోజుల్లో చాలా మంది కూడా ప్రతి ఒక్కరికి అపాయం అంటే మరొక మాట ఏం అర్థం చేసుకోవాలి మనం? శ్రమ. శ్రమ అనబడేది ఈ లోకంలో ఉండేటువంటి ప్రతి జీవికి శ్రమ ఉన్నది, ఆకాశంలో ఎగిరేటువంటి పక్షికి శ్రమ ఉన్నది, కాబట్టి ప్రతి వాటికి కూడా శ్రమ ఉన్నది. అలానే మనుషులకు కూడా ఏమున్నది? శ్రమ అనబడేది ఉన్నది. శ్రమ అనబడేది వచ్చినప్పుడు బుద్ధి కలిగిన వారైతే ఏం చేస్తారు? దాక్కుంటారు. బుద్ధి ఉన్న వారైతే ఏం చేస్తారు? ఖచ్చితంగా దాక్కుంటారు. కాబట్టి జంతువులు కూడా శ్రమ వచ్చినప్పుడు ఏం చేస్తాయి? అవి దాక్కుంటాయి. ఆకాశం ఎగిరే పక్షులకు కూడా శ్రమ వచ్చినప్పుడు ఏం చేస్తాయి? అవి దాక్కుంటాయి. సముద్రంలో ఉండేటువంటి చేపలు కానీ మిగిలిన జీవులు కానీ శ్రమ వచ్చినప్పుడు అవి కూడా దాక్కుంటాయి. అలాగనే భూలోకంలో ఉండేటువంటి భూమి మీద ఉండే ప్రతి మనిషి కూడా శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలండి? దాగుకోవాలి, దాక్కోవాలి. బుద్ధిమంతులైతే దాక్కుంటారు. మరి జంతువులకి బుద్ధి ఉంది, ఆకాశంలో ఎగిరేటువంటి పక్షులకి, సముద్రంలో ఉండేటువంటి చేపలకి అన్నిటికీ బుద్ధి ఉన్నది. మనుషులకు కూడా కొంతమందికి బుద్ధి ఉంది. ఏం చేస్తారు? శ్రమ రాగానే ఏం చేస్తారు? దాక్కుంటారు. కాబట్టి మన జీవితంలో శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా దాక్కోవాలి. అయితే ఇక్కడ భక్తుడైన దావీదు గారు చెప్తున్న మాట ఏంటంటే, శ్రమ వచ్చినప్పుడు ఆయన దాక్కుంటారంట. ఆయన ఎక్కడ దాక్కుంటారంట చూడండి, ఈ కీర్తన గ్రంథము కీర్తన గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనం చూస్తే, నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదవు.
దేవుడు.
దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
చూడండి, ఇక్కడ భక్తుడు దావీదు చెప్తున్న మాట ఏంటంటే, నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు. ఇతనికి కూడా శ్రమ వచ్చింది. ఎవరికండి?
దా
దావీదు. ఈ దావీదు అన్నప్పుడు ఆయన ఎవరు? ఒక రాజు. రాజుగా ఉన్నటువంటి ఆయన జీవితంలో కూడా ఏమున్నాయి? శ్రమలు ఉన్నాయి. రాజుగా లేక ఉన్నప్పుడు శ్రమలు ఉన్నాయి, రాజుగా ఉన్న తర్వాత శ్రమలు ఉన్నాయి. అంటే చెప్పేటువంటి మాట ఏంటంటే, ప్రతి ఒక్క మనిషి జీవితంలోని వారు ఏ వయసులో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా కానీ ప్రతి ఒక్క మనిషికి కూడా ఏముంటుందండి? శ్రమ ఉంటుంది. ఇక్కడ రాజుగా ఉన్నటువంటి దావీదు జీవితంలో శ్రమ ఉంది. దావీదు రాజు కాక మునుపు కూడా ఏముంది? శ్రమ ఉన్నది. కాబట్టి శ్రమ అనేది ప్రతి ఒక్క మనిషి చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు, వృద్ధాప్యం వరకు శ్రమను ఎదుర్కొంటుంటారు. కాబట్టి శ్రమ వచ్చినప్పుడు దాక్కునేటువంటి స్థలం కూడా తెలుసుకుని ఉండాలి. ఏమిటి దాక్కునే స్థలము? రాజుగారికి దాక్కునే స్థలం ఉంది. రాజుగారికి దాక్కునేటువంటి కోటలు ఉంటాయి, ఏమండి ఆశ్రయపురాలు ఉంటాయి, బలమైనటువంటి దుర్గాలు ఉంటాయి, ఏమంటే సైన్యం ఉంటుంది, సైన్యం అండ, ఇవన్నీ కూడా దాక్కునేటువంటి పరిస్థితులే, స్థలాలే. అయినా కానీ ఈ రాజుగా ఉండేటువంటి దావీదు గారు చెప్తున్న మాట ఏంటంటే, నా దాగు చోటు సైన్యము కాదు, నా దాగు చోటు నా బంధువులు కాదు, నా దాగు చోటు నా కోట, నా ఇల్లు కాదు, నా దాగు చోటు ఆయనే. ఎవరండి ఆయన? దేవాది దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకని ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదవు. విమోచన గానములతో ప్రభువా నీవు నన్ను ఆవరించదవు, నిన్ను ఉన్నాను అంటూ ప్రభు ఏం చేస్తాడండి? ఆయన సంరక్షిస్తారనబడే విషయాన్ని ఇక్కడ భక్తుడే దావీదు గారు చెబుతున్న మాట. కాబట్టి అందుకనే అలాంటి మాటని మనము మరొక చోట చూస్తాం. తొంభై ఒకటవ కీర్తనలోని మనం చూస్తాం. చూడండి, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు అంటూ తొంభై ఒకటవ కీర్తనలో మనం చూస్తున్నాం. ఈ కీర్తనలోని రాయబడిన మాట చూస్తే, నిన్ను విడిపించదను, రక్షించదను, ఎవని తోడై ఉంటాను, నిన్ను కాపాడుతాను, ఏ తెగులు నీ గుడారము సమీపించదు, నిన్ను ఘనపరుస్తాను, ఉత్తరం ఇస్తాను, తోడై ఉంటాను, గొప్ప చేస్తాను, తృప్తిపరుస్తాను, రక్షణ చూపిస్తానని ప్రభు ఇవన్నీ చెప్తారు అన్నమాట. ఎవరికంటే ఇవన్నీ? ఏమంటే దేవుణ్ణి ఆశ్రయించిన వారికి, ఆయన చాటులో దాక్కున్న వారికి. ఏమంటే శ్రమ రాగానే దావీదు చేసిన పని అంటే, దేవా నా దాగు చోటు నీవే అని అన్నారు. కాబట్టి ఆయన దాక్కునేటువంటి చోటు దేవుడే. మనం కూడా దాక్కునే చోటు ఏంటండి? దేవుడే. శ్రమ రాగానే మనము ఏం చేయాలి? దేవుని చాటును దాక్కోవాలి. దేవుని చాటును దాక్కోవడం అంటే ఏంటి అర్థము? అదే ప్రార్థన చేయటము. అలా ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళ జీవితంలోని ఇవన్నీ విడుదల, రక్షణ, ఘనత, ఏమండి ఉత్తరము, తోడు, ఏమండి గొప్ప తృప్తి, రక్షణ, దీర్ఘాయుష్, ఇవన్నీ కూడా ఒక మనిషి దేవుడి నుంచి పొందుకుంటారనే విషయం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట చూస్తే కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ చరణంలో రాయబడిన మాట చూస్తే, పంతొమ్మిదవ చరణం, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నిమిత్తము నీవు సిద్ధపరచిన మేలు ఎంతో గొప్పది.
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరచిన మేలు ఎంతో గొప్పది. దేవుని మహిమకలుగాక.
ఆమేన్.
చూడండి, ఎవరైనా కానీ సమస్య వచ్చినప్పుడు ఇక్కడ రాయబడిన మాట చూస్తే, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించినటువంటి వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట అంటే నరుల ఎదుట మనం చెప్పుకోవాలి ఏంటంటే, శ్రమ రాగానే నేను ఆశ్రయించేది దేవుణ్ణి. అందుకనే బైబిల్ గ్రంథంలో ఒక మాట చూడండి, నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం రాయబడిన మాట చూస్తే, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు. యెహోవాను ఆశ్రయించుట మేలు.
శ్రమ రాగానే మనుషులు నమ్ముకోవడం కాదు, రాజులు నమ్ముకోవడం కాదు. శ్రమ రాగానే ఎవరు నమ్మాలంటే మనము దేవుణ్ణి నమ్మాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. ఇక్కడ రాయబడిన మాట చూస్తే, ఇందాక మనం చదువుకున్నట్లుగా ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనం రాయబడిన మాట చూస్తే, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట మనము చెప్పుకోవాలి. ఏం చేయాలండి? అయ్యా, నా జీవితంలో నాకు శ్రమ వచ్చినప్పుడు నేను దాక్కునేటువంటి చోటు, నేను ఆశ్రయించే చోటు ఏంటంటే దేవుడే. ప్రార్థనలోనే నేను ప్రభుని ఆశ్రయిస్తాననేటువంటి విషయాన్ని చెప్పాలి. అందుకనే నరుల ఎదుట మనం ఆయన్ని ఆశ్రయించినట్లుగా కనపరుచుకోవాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? వారి పట్ల దేవుడు సిద్ధపరిచినటువంటి మేలు ఎంతో గొప్పదంట. గాక చూడండి, దేవుడు కూడా దాచి ఉంచారంట.
ఆమేన్.
మనం ఆయన చోటులో దాగి ఉంటే ఆయన మన కొరకు దాచి ఉంచారు. ఏం దాచి ఉంచారు? మనం ఇదే వచనంలో రాయబడిన మాట చూస్తే ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిది వచనంలో, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఏమంటే దేవుడు మేలుని దాచి ఉంచారు. ఎవరి కొరకు? ఆయన్ని ఆశ్రయించిన వారి కొరకే. అంటే ఆయన చోటులో దాగి ఉండే వారి కొరకే ఆయన దాచి ఉంచారంట మేలుని. గొప్పదైన మేలు ఆయన దాచిపెట్టారు. దాచిపెట్టిన మేలు మనం పొందుకోవాలంటే మనం కూడా ఏం చేయాలి? దాక్కోవాలి. ఎక్కడ దాక్కోవాలండి? దేవుని దగ్గరనే దాక్కోవాలి. దేవుని చోటనే దేవుని దగ్గరికి వచ్చి ఆయన ఆశ్రయిస్తే దాచి ఉంచిన మేలు మనం పొందుకుంటామనే విషయం జ్ఞాపకం చేసుకుని దేవుని మేలుగాక. కాబట్టి గడిచిన నిన్నటి దినాన్ని చెప్పినటువంటి వాక్యం ఏంటంటే, శ్రమ రాగానే మనం ఏం చేయాలండి?
ఆమేన్.
దేవుని చాటున మనము దాక్కోవాలి. అంటే ఆయన్ని ఆశ్రయించాలి, అనగా ప్రార్థన చేయాలండి. దేవుని మేలుగాక.
ఆమేన్.
అలానే మనం చూస్తే ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి జీవి కూడా శ్రమ రాగానే దాక్కుంటుంది. సముద్రంలో చూస్తే క్యాట్ ఫిష్ అనబడేది ఒకటి ఉందన్నమాట. ఏముందండి? సముద్రంలోని రకరకాల జంతువులు ఉంటాయి, రకరకాల చేపలు ఉంటాయి. ఆ చేపల్లో ఒక చేప ఏంటంటే క్యాట్ ఫిష్ అంటారు అన్నమాట దాన్ని. ఈ క్యాట్ ఫిష్ యొక్క పిల్లలు ఏమైతే ఉంటాయో ఆ పిల్లల్ని ఈ తల్లి పోషిస్తూ ఉంటుంది. అయితే ఈ పిల్లలకి ఏమైనా ప్రమాదం వచ్చిందనుకోండి, అంటే ఈ చేపల్ని మించినటువంటి పెద్ద చేప వచ్చి వాటిని తినడానికి చంపడానికి మీదికి వచ్చినప్పుడు, అంటే శ్రమ రాగానే ఈ క్యాట్ ఫిష్ చేస్తుందంటే తన నోరుని బారుగా తెరుస్తుంది అన్నమాట. తెరవగానే ఈ క్యాట్ ఫిష్ యొక్క పిల్లలు ఏమైతే ఉన్నాయో ఆ చేప పిల్లలన్నీ కూడా వెంటనే ఆ నోట్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోగానే ఈ తల్లి చేప ఏం చేస్తుంది? నోరు మూసేస్తుంది. నోరు మూసి వేరొక చోటికి అది ఏమండి దాగే ప్రయత్నం చేస్తుంది. ఇక ఆ ప్రమాదం దాటిపోగానే గాయపరిచేటువంటి చంపేటువంటి ఆ పెద్ద చేప వెళ్ళిపోగానే ఈ చేప ఏం చేస్తుంది? మళ్ళీ తన నోరు తెరుస్తుంది. వెంటనే లోపల ఉన్నటువంటి ఆ చిన్న చిన్న పిల్ల చేపలన్నీ కూడా మళ్ళీ బయటకు వస్తాయి అన్నమాట. అంటే ఆ పిల్ల చేపలన్నీ కూడా ఏం చేస్తున్నాయి? శ్రమ రాగానే ఒకటే చెయ్యాలి. ఏం చేయాలంటండి? నా తల్లి లోపలికి నోటి లోపలికి వెళ్ళి మేము దాక్కోవాలి, మేము దాక్కోవాలి. ఏది మాకు సంరక్షణ?
ఏది మాకు సంరక్షణ, ఎక్కడ మాకు సంరక్షణ అంటే నా తల్లి నోటిలో దాక్కోవడమే మాకు సంరక్షణ అని అనుకుంటాయన్నమాట. అలాగనే మనం కూడా శ్రమ వచ్చినప్పుడు దాక్కోవడమే మనకు సంరక్షణ. ఎక్కడ దాక్కోవడం మనకు సంరక్షణ?
దేవుని దగ్గర.
ఏమంటే ఇళ్లలో కాదు, కోటలో కాదు, ఏమంటే ఎక్కడ కూడా కాదు. ఎక్కడ దాక్కోవాలండి? మనము దేవుని చాటున దాక్కోవాలి.
దేవుని దగ్గర. చోట.
మరి దేవుడు ఎక్కడండి ఉండేది అంటే, దేవుడు ఎక్కడండి అంటే ఉండేది అంటే దేవుడు దేవుని మందిరంలో ఉంటారు. ఆయన సన్నిధిలో దేవుని మందిరంలో ఆయన ఉంటారు. అలాగనే ఎక్కడైతే ఒక వ్యక్తి భక్తిగా విశ్వాసంగా ప్రార్థన చేస్తారో ప్రార్థించేటువంటి చోటికి ఆయన కూడా వస్తారు కదండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు అక్కడ ఆయన ఉంటారన్నమాట. దేవుని కాబట్టి గమనించండి, మరి ఎక్కడైతే ప్రార్థన చేస్తామో, ఏమంటే ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తాము, లేక ఒంటరిగా తలుపులు వేసుకొని దేవుని కొరకు సన్నిధిలో ప్రార్థన చేస్తాము, అక్కడికి ఎవరు వచ్చేస్తారండి?
ఆమేన్. దేవుడు
దేవుడు వచ్చేస్తాడు. ఆయన నామంలో ప్రార్థన చేసే వారికి ఆయన సమీపంగా ఉంటారనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలండి.
సమీపం.
దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
కాబట్టి గమనించండి, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మరొక మాట మనం గుర్తు చేసుకుందాము. బైబిల్లో ఎవరైనా ఆ రీతిగా శ్రమ వచ్చినప్పుడు దాక్కున్నారా? శ్రమ వచ్చినప్పుడు శ్రమలో నుంచి దేవుడు ఎవరినైనా విడిపించారంటే బైబిల్లో అలాంటి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. శ్రమ రాగానే భక్తులైన వారు ఏం చేస్తారు? దాక్కున్నారు. ప్రార్థన చేసి ఆయన చాటులో దాక్కున్నారు. దేవుడు అనేక మందిని విడిపించారు, సంరక్షణ చేశారు, వారిని గొప్ప చేశారు దేవుడు. అలాంటి ఉదాహరణలో ఒకటి చూస్తే బైబిల్లోని అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము తొమ్మిదో వచనం చూస్తున్నాం.
ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి గాని దేవుడు అతనికి తోడై ఉండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున ఫరో ఐగుప్తునకును తన ఇంటికంతటికి అతనిని అధిపతిగా నియమించెను.
ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేశారు, కానీ దేవుడు అతని తోడే ఉండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున ఫరో ఐగుప్తునకును తన ఇంటికంతటికిని ఆ అతనిని అధిపతిగా నియమించెను. దేవుని మహిమకలుగాక.
ఆమేన్.
చూడండి, ఈ యొక్క యోసేపు అనబడేటువంటి ఆయన ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఆదికాండంలో మనం చూస్తున్నాం. యోసేపు అనబడేటువంటి ఆయన గురించి చాలా మందికి తెలుసు. తన జీవితంలో ఎన్నో శ్రమలను ఎదుర్కొన్నారు ఆయన. సొంత ఇంటి వాళ్ళే, సొంత అన్నలే ఈ యోసేపుని ఏం చేశారు? ఏం చేశారండి? చాలా బాధ పెట్టారు, ఇబ్బంది పెట్టారు, పగబట్టుకున్నారు, చంపాలనుకున్నారు, గోతులో తోసి పడేసి రాళ్లతో కొట్టి చంపుదామనుకున్నారు, అమ్మేశారు. అమ్మివేయబడినటువంటి యోసేపు జీవితంలోని ఇంకా ఎన్ని శ్రమలో బానిసగా వెళ్ళిపోయాడు. బానిస బ్రతుకు, పైన వారు చెప్తే ఏం చెప్తే ఆ పని చేయాలి, బానిస బ్రతుకే, కింద ఉండేటువంటి పనే, ఆ పని చేసుకుంటూ ఉన్నటువంటి యోసేపు జీవితంలో ఎన్ని రకాల శ్రమలు అండి. అన్ని శ్రమలు కూడా ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తిని దేవుడు చూస్తాడండి. చూసి అతని పట్ల కనికరపడి కనికరపడి దేవుడు శ్రమలో నుండి అతనికి ఏమండి తోడే ఉండి శ్రమలో నుండి ఏం చేశాడంటే దేవుడు విడిపించాడన్నమాట. దేవుని మహిమకలుగాక.
ఆమేన్.
ఆమేన్.
దేవుడు ఎలా విడిపించాడు యోసేపుని? దేవుడు పైనుంచి దిగి వచ్చి విడిపించాడా?
లేకపోతే తన ఇంటి వారు ఎవరైనా వచ్చి తోడుగా ఉన్నాం, మేము ఉన్నాం, బయటికి రా అని చెప్పని ఆ చెరలోంచి యొక్క స్నేహితులు ఎవరైనా వచ్చి విడిపించారా? బంధువులు ఎవరైనా వచ్చి విడిపించారా? నాన్నవారు ఎవరైనా వచ్చి విడిపించారా? అతన్ని ఎవరు విడిపించలేదండి. మరి దేవుడు ఎలా విడిపించారు అతన్ని? చూస్తే చూడండి, అక్కడ ఏం రాయబడి మాట చూస్తే, ఐగుప్తులోనికి పోవుటకు అమ్మి వేసిరి గాని దేవుడు అతనికి తోడై ఉండి అతన్ని శ్రమలన్నిటిలో నుండి తప్పించి. చూడండి, తోడై ఉండి శ్రమలన్నిటిలో నుండి దేవుడు తప్పించారు. ఎలా తప్పించారు ఆయన? ఎలా తప్పించారు? దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున. దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
దేవుడు దయను జ్ఞానమును ఇచ్చారు. ఎవరికి ఇచ్చారండి? ఎవరికి ఇచ్చారండి దేవుడు? ఈ యొక్క యోసేపుకి దేవుడు ఇచ్చారన్నమాట. అంటే శ్రమలో నుంచి బయటపడేటువంటి మార్గము అతనికి ఎవరో వల్ల రాలేదండి, దేవుడు అతనికి తనలోనే పెట్టాడన్నమాట. శ్రమలో నుంచి బయటకు వచ్చే మార్గము ఎవరి నుంచి వచ్చిందంటే దేవుడు తనకిచ్చినటువంటి దయ నుంచి వచ్చింది, జ్ఞానం నుంచి వచ్చింది. దేవుడు అతనికి ఏమి ఇచ్చాడండి? శ్రమలోంచి బయటపడడానికి దయను పంపించారు, జ్ఞానాన్ని పంపించారు దేవుడు. అతడు తనలోనికి వచ్చేటువంటి దయను, తనలోనికి వచ్చేటువంటి ఆ జ్ఞానాన్ని ఫరో ఎదుట కనుపరుచుకున్నాడు. దేవుని మహిమకలుగాక.
ఆమేన్.
అలా ఆ దయను, ఆ జ్ఞానాన్ని ఫరో ఎప్పుడైతే యోసేపు పట్ల చూశాడో వెంటనే ఏం జరిగిందంటే అక్కడ ఈ ఫరో ఆ యోసేపుని పట్టుకొని అతన్ని నిలబెట్టి ఉంగరాన్ని తొడిగి ఒక్కసారిగా ఏం చేశాడంటే దేవుడు అక్కడ అక్కడ ఏమండి ఫరో ఎదుట ఏమండి జ్ఞానాన్ని ప్రదర్శించే పాటికల్లే ఈ యోసేపు ఏమేడండి ఒక గొప్ప రాజుగా ఫరో కుటుంబానికి, ఆ రాజ్యానికి, ఆ దేశానికి ఏమైపోయాడండి ఇక్కడ ఈ ఈ యొక్క యోసేపు అనబడే అతనే గొప్ప రాజుగా ఉన్నాడు అన్నమాట. ఫరో అనబడే ఆయన కేవలం నేను ఏమండి ఉన్నా అంటే ఉన్నాను, ఫరోగా ఉన్నాడు, కానీ అధికారం అంతా నీదే, అధికారం అంతా నీదే, నువ్వేం చెప్తే ఆ పనే కింద జరుగుతుంది. రాజముద్ర నా దగ్గర కాదు నీ దగ్గర తీసుకొని చెప్పని ఈ రాజు ఈ ఫరో ఏం చేశాడండి, అతనికి ఆ ఉంగరాన్ని రాజముద్రను తొలగి అధికారాన్ని ఇవ్వడం జరిగింది. దినమేగులుగాక.
ఆమేన్.
అంటే అతని శ్రమలన్నిటిలో నుంచి ఏమైనా అతను బయటపడ్డాడు. దేవునికి మహిమకలుగాక.
ఆమేన్.
శ్రమలన్నిటిలోంచి బయటపడడానికి ఏంటంటే మార్గం? చాలా మంది శ్రమలోంచి నేను బయటపడాలి, శ్రమలోంచి నేను బయటపడాలి అని చెప్పని, అయ్యా మీరు సహాయం చేస్తారా, నా స్నేహితులు సహాయం చేస్తారా, నా బంధువులు సహాయం చేస్తారా, పోలీసులు సహాయం చేస్తారా, ఏమండి డబ్బున్న వారు ఎవరు సహాయం చేస్తారని వాళ్ళ గురించి వీళ్ళ గురించి వీళ్ళు రావాలి వాళ్ళు రావాలని వాళ్ళు వీళ్ళని ఆలోచిస్తారు. కానీ శ్రమలో నుంచి బయటపడడానికి తగినటువంటి విమోచన కార్యం దేవుడు ఎవరిలో చేస్తాడండి? వారిలో నుంచే చేస్తారు. నిర్మయులుగాక. అంటే శ్రమలో నుంచి బయటపడేటువంటి మార్గము దేవుడు వారికే ఇస్తారన్నమాట.
ఆమేన్.
అంటే జ్ఞానాన్ని దేవుడు ఇస్తారు, దయను ఇస్తారన్నమాట. అంటే మనము ఇతరుల పట్ల దయగా నడుచుకోవడం, మనము ఇతరుల పట్ల జ్ఞానంగా నడుచుకోవడం, జ్ఞానాన్ని కలిగి ప్రవర్తించడమే శ్రమలో నుంచి బయటపడటం. అంటే శ్రమలో నుంచి బయటపడేటువంటి ఆ జ్ఞానం దేవుడు ఎవరికి ఇస్తారంటే మనిషికే, శ్రమలో ఉండేటువంటి ఆ వ్యక్తికే దేవుడు ఇస్తారన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. దేవుని చూడండి, దావీదు అనబడే ఆయనే ఒకరోజు శ్రమలో ఆయన ఇరుక్కుని పోయాడు.
ఆమేన్.
ఏమండి, ఈ ఈ దావీదుని కొంతమంది సైనికులు పట్టుకుని వెళ్ళి ఒక రాజు చేతికి అప్పగించారు. ఈ దావీదు ఎవరో ఆ రాజు తెలుసు, గొల్యాతును ఎదిరించి చంపినటువంటి ఈ దావీదని తెలుసు. ఏమండి, ఆ ప్రజలకు సంబంధించిన రాజు అనమాట ఆయన. ఇతను ఎవరంటే దావీదు ఆ రాజుకి శత్రువు అనమాట. శత్రువు అయినప్పటికి కూడా ఇక ఏం చేద్దాం అనుకుంటున్నాడు, ఖచ్చితంగా శత్రువు అయితే ఏం చేస్తాడు, రాజులు ఖచ్చితంగా చంపేస్తారు. ఇప్పుడు ఎదురుగుండా రాజు, చుట్టూ సైనికులు, రాజు దగ్గరే ఉన్నాడు. ఇంకా ఈ దావీదు అందరి మధ్యలో రాజు దగ్గర ఇరుక్కుపోయాడు. ఇప్పుడు ఆ శ్రమలోంచి బయటపడాలి, బయటపడాలి. ఎలా బయటపడాలి? దేవుడు ఏం చేస్తాడు, దావీదుకి జ్ఞానాన్ని ఇచ్చాడనమాట. దావీదు ఏం చేస్తాడండి, అక్కడ రాజు ముందల వెర్రివాని వలె నటించి, వెర్రివాని వలె నటించడం బట్టి ఏమైందండి, వెర్రివాణ్ణి చంపుట రాజుకి అది రాజరికం కాదు. రాజు యొక్క పేరు పోతుంది, పరువు పోతుంది. రాజు ఎవరిని చంపాలి? ఒక ఎవరిని చంప ఎవరిని చంపుతాడండి? రాజుకి పేరు ఎప్పుడు వస్తుందంటే చాలా అన్ని విషయాల్లో ఆరితేరి, యుద్ధంలో ఆరితేరి, చాలా నైపుణ్యత బలంగా ఉండేటువంటి వాడిని ఎదిరించి చంపితేనే రాజుకి పేరు వస్తుంది. కానీ ఒక బలహీనుణ్ణి, తెలివిలేని వాడిని, వెర్రి వాడిని, పిచ్చివాడిని చంపితే అది రాజుకి అవమానం అనమాట. ఈ విషయాన్ని దావీదు గ్రహించి తెలివిగా నడుచుకొని, ఏమంటే అక్కడ పిచ్చివాడి వల్లే నటించే పాటికలే రాజు ఏం చేశాడు, ఈ పిచ్చివాడిని ఇక్కడి నుంచి బయటికి పంపించేసేయండి అన్నాడు అన్నమాట. వెంటనే ఈ రా ఈ దావీదు తీసుకెళ్లి బయటకు పంపించేశారు, బయట వదిలేశారు. ఇక అక్కడి నుంచి దావీదు మళ్ళీ ఏమండి పిచ్చివాడి వల్ల నటించడం మానేసి ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఏంటి, అక్కడ శ్రమలో నుంచి బయటపడేటువంటి మార్గం ఏం జరిగింది? ఎవరో విడిపించారా దావీదుని? ఎవరో విడిపించలేదండి. దేవుడే అతనికి దయను, జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడండి. నిర్మయలుగాక.
ఆమేన్.
కాబట్టి మన జీవితంలో శ్రమ వచ్చినప్పుడు ఏం చేయండి, శ్రమ అనబడేది మన జీవితంలో వచ్చినప్పుడు మనమే దాని నుంచి బయటపడేటువంటి మార్గాన్ని దేవుడు మనకి చూపిస్తారు, జ్ఞానాన్ని ఇస్తారు. మనం ఏం చేయాలంటే, ప్రభువా ఈ శ్రమలో నుంచి బయటపడేటువంటి జ్ఞానాన్ని నాకు ఇవ్వండి, శ్రమలో నుంచి బయటపడేటువంటి ఆ జ్ఞానం నాకు ఇవ్వండి ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. శ్రమలో నాకు విజయాన్ని ఇవ్వండి అని ప్రార్థన చేయాలి. అంతేగాని ప్రభువా ఎవరు వస్తారయ్యా నన్ను కాపాడడానికి, ఏ మనిషిని పంపిస్తావయ్యా, ఏ మనిషిని పంపిస్తావయ్యా అని ఏవో ఏవో ఎవరో వస్తారు ఏదో చేస్తారంటగా దేని గురించో ఆలోచించి ఎదురు చూస్తూ ఉంటారు అన్నమాట.
ఈ ఎదురు చూపులు మనిషి గురించి కాదు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి కాదండి. ఎదురు చూపు ఏంటంటే దేవుడే నాకు ఒక మార్గాన్ని తెరుస్తారు, దేవుడే నాకు ఆలోచన ఇస్తారు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి పిల్లరా. దేవుడు మేకలు గాక.